అంటే మనకు ఒకటే కనిపించాలి, ఎవరి పేరు కానీ ఏ గుర్తు కానీ కనిపించదు.
బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీసీ సామాజిక సమ్మేళనం నిర్వహించారు. రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా కోశాధికారి తాత రవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ రావుతో పాటు పెద్దపల్లి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ పాల్గొన్నారు.
మనకు కమలం గుర్తే కనిపించాలి. కమలం గుర్తునే మనం నొక్కాలి. కనిపించాల్సింది కమలం గుర్తు. అంటే మనకు ఒకటే కనిపించాలి, ఎవరి పేరు కానీ ఏ గుర్తు కానీ కనిపించదు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓబీసీ బీసీలు ఐకమత్యంగా ఉండి పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి గడపకి వెళ్లి బీజేపీ పార్టీకి ఓటు వేయాలని, ఓటర్లని చైతన్యవంతం చేయాలని పేర్కొన్నారు.
మనకు కమలం గుర్తే కనిపించాలి. కమలం గుర్తునే మనం నొక్కాలి. కనిపించాల్సింది కమలం గుర్తు.
ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు సోదరులు
నరేంద్ర మోడీని ముచ్చటగా మూడోసారి ప్రధానిని చేయడం కోసం నియోజకవర్గంలోని బీజేపీ యువమోర్చా ఓబీసీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేయాలని కోరారు. ముచ్చటగా నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానిని చేయడం కోసం నియోజకవర్గంలోని బీజేపీ యువమోర్చా ఓబీసీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేయాలని కోరారు.
పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి సంధ్యారాణి గారు, ఈ సభ అధ్యక్షత వహిస్తున్న వెంకటేష్ గౌడ్ గారు, లావణ్య గారు,
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు గడ్డపై కాషాయం జెండా ఎగరవేసి గోమాసే శ్రీనివాస్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
శరత్ గారు, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ సమావేశంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ
రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా కోశాధికారి తాత రవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఓబీసీ బీసీ యువమోర్చా సమ్మేళనం కార్యక్రమంలో రాష్ట్ర general secretary Dugyala Pradeep Rao, Peddapalli B J P parliament అభ్యర్థి గోమాసే శ్రీనివాస్,
సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక నినాదం కాదు, ఒక విధానం.
మరి మనందరి అభ్యర్థి జాతీయ నాయకత్వము ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్ సోదరుడు గారు, ఆదిలాబాద్ నుంచి సోదరి.
నేషనల్ ఎస్సీ మోర్చా కార్యదర్శి ఎస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాశీపేట శివాజీ గారు, సోమవారపు లావణ్య గారు అందరికీ తెలుసు. మాది
జై శ్రీరామ్.
ఒక సామాన్య కుటుంబం లోపల పుట్టి ఒక సామాన్య ప్రజల యొక్క కష్టం ఏ విధంగా ఉంటుంది, ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి పరిస్థితి ఎట్లా.
ఒక్క పిలిపిస్తే పది లక్షల మంది వచ్చేవాళ్ళు, ఒక్క పిలిపిస్తే లక్షల మంది జైలుకు పోయేటువంటి సంఘటనలు ఎన్నో ఈ తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి. పోరాటం చేసి చేసి డిస్కవరీ ఛానల్లో సింహాలు నడుముకు దెబ్బ ఏ రకంగా అలిసిపోయి కూర్చుంటాయో ఆ రకంగా మన మందకృష్ణ మాదిగ గారు ఇక నేను ఏమి చేయలేను అని చెప్పేసి అలిసిపోయి కూర్చుంటే నిజాం మన యొక్క పరేడ్ గ్రౌండ్ లో పెద్ద పబ్లిక్ మీటింగ్ పెట్టి సింహం లెక్క వచ్చి ఆంజనేయుని రాముడు ఏ రకంగా అయితే ఆలింగనం చేసుకుంటాడో ఆ రకంగా ఆలింగనం చేసుకొని నేనున్నా అనగారిన బిడ్డల కోసమే నరేంద్ర మోడీ అవతరించిండు, మీ సమస్యను నేను పరిష్కారం చేస్తా, అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి అని విశ్వాసం కలిగించి మీకు న్యాయం చేస్తా అని చెప్పి రెండు నెలలు జరగకముందే కమిటీ వేసి పార్లమెంటులో ఈ రోజు కోర్టుకు హియరింగ్ తీసుకొచ్చే స్థాయికి ఈ రోజు తీసుకుపోయాడు. ఆ సమస్య పరిష్కారం కోసం ఇది చేస్తూ ఉన్నాడు. సోదరులారా, డెబ్బై ఐదేళ్ళు మన మాదిగ సోదరులు వేరే ఇందిరమ్మ కాలనీలు గుత్తిన కాడ గుద్దకుండా గుద్దిండ్రు. డెబ్బై ఐదేళ్ళు వేయించుకున్నారు, ఓట్లు వేయించుకున్నారు వేయించుకున్నారు. ఎక్కడ కూడా దాని పరిష్కారం కోసం చూడలే, వాళ్ళ అభివృద్ధి కోసం కూడా సమానంగా వాళ్ళు ఉండాలని పాజిటివ్ గా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఆలోచించలేదు. మొదటిసారి నరేంద్ర మోడీ గారు మందకృష్ణ మాదిగ గారిని రాముడు ఆంజనేయుని ఏ రకంగానైతే ఆలింగనం చేసుకుని పుట్టలో పెట్టుకుంటాడో ఆ రకంగా ఆ రోజు జింకానా గ్రౌండ్లో పుట్టలో పెట్టుకొని నేనున్నా మందకృష్ణ, మీ సమస్య నాది ఇప్పటి నుంచి అన్నప్పుడు ఈ దేశంలో, రాష్ట్రంలోనే కాదు దేశంలో టీవీ చూసిన ప్రతి ఒక్కరు దళితులు కాదు, వాళ్ళ సోదరులారా, అగ్రవర్ణాలు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కళ్ళలోకి వెళ్ళి నీళ్లు పట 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 రాళ్ళు. నేను కూడా చూసిన టీవీ. కాబట్టి అంత ఎమోషన్ సబ్జెక్ట్. ఈరోజు మాదిగ బిడ్డలు కావచ్చు, నేతకాని బిడ్డలు కావచ్చు, ఎస్సీ వర్గానికి సంబంధించిన అందరి బిడ్డలు ఈరోజు ప్రతి పక్షిలో తీర్మానం చేయాలి. మాది నేత కాని కులం, మాకు నరేంద్ర మోడీ నాయకుడు, ఈసారి ఓటు మా నరేంద్ర మోడీకే. మాది మాదిగ బస్తీ, డెబ్బై ఐదేళ్ళు మోసం చేసిన ఓట్లు వేయించుకున్నారు. ఏ ఒక్కసారి బీజేపీకి ఓటు వేయలేదు, అధికారంలోకి తీసుకురాలేదు తెలుగు రాష్ట్రాలలో. అయినా మా పక్షాన పోరాడుతున్నాడు, మా పరిష్కారం చేసినందుకోసం ముందుకు వస్తున్నాడు. ఇప్పుడు కనుక మేము తీర్మానం చేసి ఓటు వేయకపోతే చరిత్రలో మేము చరిత్ర హీనులవుతాము. ఈ రోజు ఈ డిబేట్ జరగాలి, చర్చ జరగాలి, బస్తీలకు బస్తీలన్నీ కూడా కలిసి రావాలి. తీర్మానం చేసి ఏ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా కమలం గుర్తు మీద గుద్దాలి. అవసరమైతే ఐదు లక్షల మెజార్టీతోటి మన గోమాస శ్రీను గెలిపించి పార్లమెంటుకు పంపితే ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అందుకోసం మీ అందరిని కూడా పిలిచి మీ మీ వర్గాలలో, మీ గ్రామాలలో, మీ బూత్లో ఈ చర్చలన్నీ పెట్టి బీజేపీని ఈసారి మన పెద్దపల్లిలో అత్యధిక మెజార్టీతో గెలిపించి మూడోసారి నరేంద్ర మోడీని కనుక గెలిపిస్తే దేశంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కారం చేసి అందరినీ సమానంగా ముందుకు తీసుకె తీసుకెళ్లి ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురువుగా, ప్రపంచాన్ని శాసించే దేశంగా భారతదేశాన్ని నిలబెడతాడు. అందుకే మూడోసారి నరేంద్ర మోడీని ఎన్నుకోవాలనేటువంటి నినాదంతో భారతీయ జనతా పార్టీ ఈసారి ఎన్నికలకు పోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీరందరూ కూడా శ్రద్ధతోటి మరి విని ఈ యొక్క గ్రామాలలో మన మన వర్గాలన్నింటినీ చైతన్యం చేసి బీజేపీ వైపు అన్ని వర్గాలు ఉండేటట్టుగా మీరందరూ కూడా పన్నెండు రోజుల పాటు డే నైట్ అనేటువంటిది ఏ లేకుండా, సమయాన్ని వృధా కాకుండా ఎక్కడ దొరికితే అక్కడ ఇదే చర్చ. పాల ప్యాకెట్ ఓ.
ఈ యొక్క దేశం పరిస్థితి చూసినట్టయితే పది సంవత్సరాల నుండి దేశం దేశం నిర్మాణం మోడీ గారు ఎప్పుడైతే ఈ దేశానికి ప్రధానమంత్రి అయిందో దేశం యొక్క నిర్మాణం జరుగుతున్నది. ఎందుకంటే మిత్రులారా, ఈ దేశాన్ని సుదీర్ఘంగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు సంవత్సరాలు పరిపాలిస్తే ఈ కాంగ్రెస్ వల్ల బాధ ఏంటంటే విభజించండి, కొట్లాడ పెట్టియండి, పాలించండి. కానీ యాభై నాలుగు సంవత్సరాలలో ఈ దేశం కోసం, దేశంలో పుట్టిన ప్రతి మానవుని కోసం, ప్రతి జంతువు కోసం, దేశ ఐక్యత కోసం పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే రాజ్యాంగాన్ని అమలు చేయనటువంటి పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అమలు చేయక బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రెండు సార్లు Congress party member of parliament లో ఓడించడం జరిగింది. ఒక్కసారి నాగ్పూర్ దగ్గర బండారు నుంచి, రెండోసారి ముంబై నుంచి, రెండు సార్లు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించిన పార్టీ. అంటే ఈరోజు ఈ కాంగ్రెస్ వాళ్ళకు దేశంలో చెప్పుకోవడానికి ఎలాంటి సబ్జెక్టు లేక ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. కాబట్టి నేను దాని జోలికి పోకుండా మా అన్న కుమారన్న చెప్పిండు, ఈ ప్రపంచంలో సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం, ఈ ప్రపంచంలో ఈ ప్రజలు ఉన్నంతకాలం, పార్లమెంటరీ వ్యవస్థ ఉన్నంతకాలం ఏ రాజ్యాంగం అయితే ఇలా భారతదేశంలో నడుస్తుందో ఆ రాజ్యాంగం మారుతుంది. ఆ రాజ్యాంగం మారి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రకాష్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇలా మారుస్తూ ఉన్నాడు, బీజేపీ పార్టీకి సపోర్ట్ ఉన్నాడు. అంతేకాదు మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విషయాన్ని తిరిగి పుచ్చుకొని గత జీవితాన్ని తాకట్టు పెట్టి లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి జోగేంద్ర కవార్ గారు ఇవాళ బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నారు. అంతేగా మిత్రులారా, మా రాష్ట్రంలో రామ్దాస్ అఠోలే గారు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ బీజేపీ పార్టీలో సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నాడు. అంతేకాదు మిత్రులారా, నువ్వు తెలంగాణకు వచ్చినట్టయితే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా నేను కానీ మా అన్న కుమార్ కానీ మేము బీజేపీ పార్టీలో ఉన్నాం. ఇది చరిత్ర. కాబట్టి ఈరోజు సామాజిక ఉద్యమానికి నాంది పలికినటువంటి గౌరవనీయులు పెద్దలు సామాజిక ఉద్యమ నాయకుడు మందకృష్ణ మాదిగ ఎక్కడ ఉన్నాడో బీజేపీ పార్టీలో బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నాడు. ఇంత జరుగుతుంటే కాంగ్రెస్ సన్నాసులు చెప్పుకోవడానికి సబ్జెక్ట్ లేక ప్రజల్ని తప్పుకో పట్టించడానికి కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలని గత్తర బిత్తర చేసి ఓట్లు వేయించుకోవడానికి ఇవాళ రాజ్యాంగం గురించి మాట్లాడాలా? రాజ్యాంగం గురించి కేసీఆర్ మాట్లాడితే మందకృష్ణ మాదిగ గారు నేను కలిసి ముప్పై మూడు జిల్లాలు తిరిగి ఇవాళ టీఆర్ఎస్ పార్టీని మొదలుపెట్టాం. ఈ సంగతి చెప్తున్నా. కాబట్టి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అంటే సామాజిక న్యాయానికి వ్యతిరేకం, కాంగ్రెస్ పార్టీ అంటే స్కాములకు అనుకూలం. ఇది ఇట్లా ఉంటే ఇవాళ పెద్దపల్లి పార్లమెంటు చరిత్ర చూసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక వలసవాది వెంకటస్వామి పంతొమ్మిది వందల యాభై రెండులో చెన్నూరు ఎమ్మెల్యేగా రావడం జరిగింది. యాభై రెండు కదా, అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ ప్రజలని మోసం చేయడానికి ఒక వలసవాది పెద్దపల్లికి వచ్చిండు. పంతొమ్మిది వందల యాభై రెండులో వెంకటస్వామి వచ్చినప్పుడు అతడు ఒక తాపి మిస్త్రి అన్న. తాపి మిస్త్రి అంటే ఒక సుతారి, మీరు గుర్తుపెట్టుకోవాలి. తాపి మిస్త్రిగా పనిచేస్తే వెంకటస్వామి చెన్నూరు వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన పని దోపిడీ, ఆయన పని స్కాములు, లక్షల కోట్లు అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించి సంపాదనతోనే ఇద్దరు కొడుకుల పేర్ల మీద విశాఖ ఇండస్ట్రీ పెట్టిండు. అంటే డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒక తాపి మిస్త్రీకి లక్షల కోట్లు వచ్చిందంటే రాజకీయ దోపిడీ చేసి పెద్దపల్లి ప్రజలని మోసం చేసి సంపాదించిన డబ్బుతోనే ఇవాళ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలని అన్యాయానికి గురి చేస్తున్నారు. అన్యాయానికి అంటే ఎట్లా?